మాట్లాడతారు మీరు?
ऐसा का बात करते हैं मामा।
అది తర్వాత నిన్న మాట్లాడింది.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో free mega surgical correction and health camp నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి disable trust, Agarwal Sevadal, Pitti trust, doctor Nari charitable trust, Ravi Helios hospital, వికలాంగుల నెట్వర్క్, వికలాంగుల హక్కుల సాధనా సమితి, ఎఫ్ఈడి జనజాగృతి ట్రస్ట్ సహకరిస్తున్నాయి. ఈ శిబిరంలో వికలాంగులకు ఉచిత శస్త్రచికిత్సలు, జనరల్ హెల్త్ చెకప్లు, డయాగ్నోస్టిక్స్ టెస్టులు, పోషకాహారం, కంటి పరీక్షలు, ఉచిత కళ్లజోడు పంపిణీ, calipers, wheel chairs, electric motor వాహనాల పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కలెక్టర్ మంత్రి Adluri Laxman, principal secretary Danakishore, Red Cross society chairman Bhimreddy, disable trust CEO Vijay Bhaskar తదితరులు పాల్గొంటారు.
ఇదివరకు మన
ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 ఒక మెగా సర్జికల్
నేను డాక్టర్ విజయభాస్కర్ని, ఆర్థోపెడిక్ ప్రొఫెసర్ని. యాజ్ ఏ ప్రొఫెషనల్గా వికలాంగులను సకలాంగులు చేసే ప్రక్రియలో చిన్న చిన్న ఆపరేషన్ చేసి వంకరున్న కాళ్ళను సరిచేయడం నా బాధ్యతగా భావించి గత 30 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఆ క్రమేణా వారానికి కనీసం ఒక 4 నుంచి 5 ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరుగుతుంది మా హాస్పిటల్ రవి ఈడియస్ హాస్పిటల్. మాకు తోడుగా ఆ Indian Red Cross Society Hyderabad branch తోడుగా మేము, మాతో పాటు doctor Nari foundation, Osmania general hospital వీళ్ళంతా ప్రొఫెసర్లు, అలాగే అగర్వాల్ సేవాదల్ వారు, అలాగే బద్రి విశాల్ పన్నాలాల్ పిట్టి ట్రస్ట్ వారు, అలాగే friendly environment for the disabled FED అని మన దిల్సుఖ్ నగర్ లో ఉంది ఆర్గనైజేషన్, నెట్వర్క్ జనజాగృతి వికలాంగుల హక్కుల సాధన కమిటీ. సో ఈ విధంగా వికలాంగుల సంఘాలు తెలంగాణ స్టేట్ లో ఉన్న అన్ని సంఘాలని కలిపి తీసుకువెళ్తూ 18 తారీఖు నాడు మెగా క్యాంపు నిర్వహించబోతున్నాము. దీనికి మీరంతా మీ మిత్రులు, పాత్రికేయ మిత్రులందరూ సహకరించి ఎక్కువ పబ్లిక్ అంటే వికలాంగులకు ఉపయోగపడే విధంగా మీరు మాకు ప్రచారం చేయగలిగితే ఆ రోజు వాళ్ళకి ఎక్కువగా మేము ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతాం. నేను డాక్టర్ విజయభాస్కర్ని, ఆర్థోపెడిక్ ప్రొఫెసర్ని. యాజ్ ఏ ప్రొఫెషనల్ గా వికలాంగులను సకలాంగ
రాజ్ భవన్ లో 18న జరిగే వికలాంగులను సకలాంగులు చేసే అనే స్లోగన్తో మా యొక్క డాక్టర్ విజయభాస్కర్ గారు చెప్పే విధంగా సమాజంలో ఎవరు కూడా వికలాంగుడుగా ఉండకుండా సమాజాన్ని నేను వికలాంగుడిని అనే భావన ఎవరికి తెలకుండా చేయడమే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ యొక్క ఉద్దేశం. ఈ యొక్క రెడ్ క్రాస్ ద్వారా కొన్ని ఎన్జిఓస్ ను ముందుకు తీసుకెళ్లి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎన్జిఓకు, ముఖ్యంగా డాక్టర్ విజయభాస్కర్ గారికి మరియు డాక్టర్ కీర్తన గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని వారి భుజాలపై వేసుకొని ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రాజ్భవన్ లో కార్యక్రమం నిర్వహిస్తామన్నప్పుడు గవర్నర్ గారు కూడా అనుమతి ఇవ్వడం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తారు. వారి ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. రాజ్ భవన్ లో 18న జరిగే
సూర్యాపేట జిల్లాలో ఆర్ఎంపీ వైద్యుల నిర్వాకానికి